ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇదైతే కనుక నిజంగా షాకింగ్ విషయం అనే చెప్పుకోవాలి. భారత్లో ఇప్పుడు తొలిసారి తాలిబాన్ మంత్రి అయితే కనుక అధికారిక పర్యటన చేయబోతున్నారు. అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆఫ్ఘనిస్తాన్లో ప్రస్తుతం తాలిబాన్ల పాలన అయితే కొనసాగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే గతంలో ఆఫ్ఘనిస్తాన్కు వ్యూహాత్మకంగా మద్దతు ఇచ్చింది భారత్. అంటే అక్కడ వారి యొక్క ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ కూడా చాలామంది ఒప్పుకోలేదు, కానీ భారత్ అయితే మద్దతు ఇచ్చింది. అప్పట్లో అక్కడ ఏర్పాటు చేసిన తాత్కాలిక ప్రభుత్వానికి సైతం భారత్ మద్దతు ఇవ్వడం జరిగింది. అయితే ఆ ప్రభుత్వాన్ని కుప్పకూల్చిన తాలిబాన్లు రెండేళ్ల క్రితం అధికారం చేపట్టారు. ఆ తర్వాత తాలిబాన్లు పొరుగు దేశాలు ఏవైతే ఉన్నాయో వారికి అనుకూలంగా ఉన్న దేశాలన్నిటితో సత్సంబంధాల కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇందులో భాగంగా తాలిబాన్ల మంత్రి అయినటువంటి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్లో పర్యటించేందుకు ఇప్పుడు సిద్ధమయ్యారు. అయితే ఇక్కడ ఒక రూల్ ఉంది, ఏంటంటే ఈ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఎవరైనా కూడా భారత్లో పర్యటించాలంటే ఐక్యరాజ్య సమితి అనుమతి ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే అంతర్జాతీయంగా ఇతర దేశాల్లో పర్యటించేందుకు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ముందస్తు అనుమతి అవసరం. ఇందుకోసం తాలిబాన్ మంత్రి దరఖాస్తు చేసుకున్నారు. భారత్లో ఈ నెల తొమ్మిది నుంచి పదహారు వరకు తాను పర్యటించేందుకు అనుమతి ఇవ్వాలని కోరారు. ఈ మేరకు ద్వైపాక్షిక సంబంధాల బలోపేతంపై చర్చలు జరుపుతున్నట్లుగా కూడా వెల్లడించారు. గతంలో ఆయన ఒకసారి అడిగినప్పుడు ఐరాస అయితే ఐక్యరాజ్య సమితి అయితే పర్యటనకు అనుమతి ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మట్టుకు భారత్ ఆఫ్ఘాన్ తాలిబాన్ మంత్రి పర్యటనపై భారత్ కూడా సానుకూలంగా ఉండడంతో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నిజానికి ఎందుకు ఐక్యరాజ్య సమితి పర్మిషన్ తీసుకోవాలి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లపై విధించిన ఆంక్షల తీర్మానం మేరకు అక్కడ ఉన్న నేతలు ఎవరైనా ఇతర దేశాల్లో పర్యటించాలంటే ఐక్యరాజ్య సమితి ముందస్తు అనుమతి తప్పకుండా తీసుకోవాల్సిందే. ఈ మేరకు తాలిబాన్ల ప్రభుత్వం నుంచి విజ్ఞాపన రావడం, ఇప్పుడు భారత్ కూడా సానుకూలంగా స్పందించడంతో ఇప్పుడు ఈ టూర్కి అయితే అనుమతి లభించింది. ఇక పహల్గామ్ గాడి ఘటన తర్వాత పాకిస్తాన్ చైనాలకు వ్యతిరేకంగా పావులు కలుపుతున్న భారత్కి ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లతో బంధం ఇప్పుడు కీలకంగా మారింది. అందుకే ఆఫ్ఘన్లోని తాలిబాన్ల ప్రభుత్వంతో సంబంధాలను మెరుగుపరుచుకునేందుకు వారిని మంత్రిని కూడా ఆహ్వానించినట్లు తెలుస్తోంది. దీనికి ఐరాస కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో భారత్లో తాలిబాన్ మంత్రి పర్యటన ఇప్పుడు ఆసక్తి రేపుతుంది. ఈ టూర్లో భారత్ ఆఫ్ఘన్ ప్రభుత్వాలు ఉమ్మడిగా తీసుకునే నిర్ణయాలు పాక్కి అటుపక్క పాక్కి ఇటు చైనాకు కూడా షాక్ ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏం జరుగుతుందో మరి చూడాల్సి ఉంది.